ఎల్లమ్మ శరీరానికి రేణుకమాత దేహం ఉండడం వల్ల ఆమె రేణుక ఎల్లమ్మగా ప్రసిద్ధి చెందింది. దాదాపు ఏడు వందలేళ్ల చరిత్ర నాటి కథ ఇది. తన సొంత గ్రామమైన బల్కంపేటలో ఒక రైతు పొలంలో నీళ్ల కోసం బావిని తవ్వుతూ ఉండగా అతని గుణపానికి ఒక రాయి అడ్డు వస్తుంది. ఆ రాయిని మలిపి చూస్తే ఒక శిలా విగ్రహం కనిపిస్తుంది. ఈ విగ్రహం చరిత్ర తెలుసుకోవడానికి పురోహితులు, వేద పండితులు చరిత్రను తీసి చూస్తే ఈవిడ రేణుకమాత స్వయంగా జమదగ్ని యొక్క భార్య, పరశురాముడినే కన్న తల్లి, ఆ పరమశివుడినే మెప్పించిన గొప్ప కారకురాలు. ఆ విగ్రహం యొక్క రూపం Renuka Yellamma Thalli. రేణుక ఎల్లమ్మ ఎప్పుడైతే నీటిలో మునిగిపోతుందో ఆ ప్రాంతమే బల్కంపేట. ఇది అయిన తర్వాత ఇంకొక దేవత సర్ప రూపంలో అన్ని పుట్టలలో తిరుగుతూ ఆవిడ ఆశీర్వాదమే గొప్పది. ఇక్కడ రెండు రూపాలకు విలువ వచ్చింది. ఇక్కడ బావిలో పుట్టిన బల్కంపేట ఎల్లమ్మ తల్లి కళ్యాణ మహోత్సవం ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో అంగరంగ వైభవంగా చేస్తారు. గజ్జి తామర వచ్చిన వాళ్ళకి ఆ బావిలో నుండి నీటిని ఇస్తారు. ఈ నీటితో గజ్జి తామర అంతా తొలగిపోతుంది. మీలో ఎంతమంది బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణానికి వెళ్ళారో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.